నమస్తే, తేజ్ న్యూస్కి స్వాగతం. కుత్బుల్లాపూర్ నియోజకవర్గం రావుల శేషగిరి తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా గౌరవనీయులు ఎన్ రామచందర్రావు పార్టీ పదవి బాధ్యతలు స్వీకరిస్తున్న సందర్భంగా చార్మినార్ భాగ్యలక్ష్మి దేవాలయం నందు అమ్మవారిని దర్శించుకొని తదనంతరం అమరవీరుల స్తూపం దగ్గర అమరవీరులకు నివాళులు అర్పించి నాంపల్లి బీజేపీ పార్టీ ఆఫీస్ వరకు జరిగిన ర్యాలీ కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నాయకులు కార్పొరేటర్ రావుల శేషగిరి. ఈ కార్యక్రమంలో మురళీకృష్ణ, శంకర్, మంజునాథ్, శ్రీనివాస్ తదితర బీజేపీ నాయకులు పాల్గొన్నారు.